ఇంట్లోని చిన్న చిన్న విగ్రహాల కోసం, శ్రావణ మాసంలో కలశాల కోసం మనం చిన్న చిన్న జడల్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇవి అసలు మార్కెట్లో దొరకవండి, యూట్యూబ్లో కూడా నేను ఎక్కడా చూడలేదు. సో మీకోసం నేను ఈ చిన్న జడల్ని తయారు చేసి చూపిస్తాను. ఇది చాలా విధాలుగా కూడా చేసుకోవచ్చు. సో నా ఛానల్లో లాస్ట్ వీడియో హెయిర్ ఎక్స్టెన్షన్ చూపించాను కదండి, సగం హెయిర్ ఎక్స్టెన్షన్కి అయిపోయింది, మిగతా సగంని నేను జడలా అల్లుకుంటున్నాను. అక్కడ పైన ఉబ్బెత్తుగా ఉంది కదా, అది లావుగా కనిపించకుండా థ్రెడ్తో దాన్ని అణగటానికి నేను కట్టి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ జడ వెడల్పుకు సరిపడా బిళ్ళల్ని మనం రెడీ చేసుకోవాలి. దానికోసం cloth, glue, kundans, different different షేప్లో ఉండే కుందన్స్ కూడా మనకి కావాలి. ఇవన్నీ చిన్న చిన్న బ్యాంగిల్ స్టోర్స్లో ఈజీగానే దొరికిపోతాయి. అన్నీ ముందుగానే ఎలాంటి షేప్స్ కావాలో ముందుగానే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కాయిన్ అండి, మెజర్మెంట్ కోసం కావాలి కదా. చూడండి, కరెక్ట్గా జడ వెడల్పుకి సరిపోయింది వన్ రూపీ కాయిన్. దాన్ని నేను ఎన్ని కాయిన్ ఎన్ని బిళ్ళలు కావాలో కాయిన్తో మెజర్మెంట్ చేస్తున్నాను. నాకు తొమ్మిది దాకా వచ్చాయండి. ఇప్పుడు దాన్ని ఒక కార్డ్బోర్డ్, ఆయిల్ కానీ లేదంటే శారీ బాక్సెస్ కానీ ఉంటాయి కదా, వాటితో మనము ఈ రౌండ్స్ అనేది రెడీ చేసుకోవాలి బిళ్ళల్ని. అన్నీ డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు అవి సర్కిల్ని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ వరుసగా పెట్టి చూపెడుతున్నాను. నాకు తొమ్మిది వచ్చాయండి బిళ్ళలు. ఇప్పుడు ఈ బిళ్ళలకి మనం క్లాత్ తీసుకున్నాం కదండి, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ కలర్స్ తీసుకోవచ్చు, మనం ఏదైనా తీసుకోవచ్చు. నేను గ్రీన్ పైన అయితే మీకు వీడియోలో అందంగా కనిపిస్తుందని నేను ఈ గ్రీన్ కలర్ క్లాత్ని తీసుకున్నాను. షైనింగ్ క్లాత్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో నేను ఆ కాయిన్ ఏదైతే కట్ చేసుకున్నానో దానికంటే కొంచెం పెద్దగా క్లాత్ని కట్ చేసుకొని దాన్ని గ్లూతో ఆ కాయిన్కి చుట్టూ దాన్ని అంటించేస్తున్నాను. అంటించుకున్న తర్వాత చూడండి, నేను పక్కన మూడు బిళ్ళల్ని రెడీ చేశాను. అలాగే మీకు ఒకటి చూపెడుతున్నాను. సో మనం సెంటర్లో ఒక చిన్న కుందన్ని పెట్టుకొని చుట్టూ నేను డ్రాప్ షేప్ కుందన్స్ని స్టిక్ చేసుకుంటున్నాను.
ఆ గ్యాప్స్లో ట్రయాంగిల్ షేప్ కుందన్స్ని కూడా నేను స్టిక్ చేసుకున్నాను. ఇందులో స్టోన్ చైన్, బాల్ చైన్ ఇలాంటివి కూడా వాడుకోవచ్చు. అది మన ఇష్టం, మన క్రియేటివిటీ మీద బేస్ అయి ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి ఇవ్వడానికి, తయారు చేసి చూపించడానికి ట్రై చేస్తాను. చూడండి, అన్నీ స్టిక్ చేసుకుంటున్నాను. ఇవి బాగా ఆరాలండి, బాగా ఆరితేనే బాగుంటుంది. మనం హడావిడిగా రెడీ చేసుకుంటే ఇవన్నీ కదిలిపోయి షేప్ అవుట్ అయిపోతుంది. సో జాగ్రత్తగా మనము రెడీ చేసుకోవాలి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, తయారు చేసుకోండి, టైం ఉంది ఇంకా. మన సొంత చేతులతో తయారు చేసి అలంకరించుకుంటే ఆ ఆనందమే వేరు. ఆ ఆనందాన్ని మీతో కూడా షేర్ చేద్దామని ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇది కొంచెం లెంతీగా ఉందండి ఈ క్లిప్, కొంచెం ఓపికగా చూడండి. చూడండి, రెడీ చేసేసాను. ఇప్పుడు మనం క్లాత్ వెనకాల అంటించాం కదా, అది కనిపించకుండా మనం క్యాన్వాస్ తీసుకోవాలండి. మనం క్లాత్కి యూజ్ చేస్తాం కదా, ఆ క్యాన్వాస్ అయితేనే బాగా స్టిక్ అవుతుంది. సో వెనకాల same one rupee coin size క్యాన్వాస్ని మనం రెడీ చేసుకోవాలి. దీనికి థ్రెడ్ కూడా కావాలండి. ఆ థ్రెడ్ని వెనకాల పెట్టేసుకొని ఈ క్యాన్వాస్ షీట్ ఏదైతే ఉందో అది అంటిస్తేనే మనకి గ్రిప్ బాగా ఉంటుందండి థ్రెడ్కిను బిళ్ళకి. లేదు మామూలుగా మనం కార్డ్బోర్డ్ పెట్టేస్తే అది ఊడిపోతుందండి. సో క్యాన్వాస్ అయితేనే కరెక్ట్. అలా అన్నీ రెడీ చేసుకోవచ్చు. దీన్ని రాఖీ పండగ రోజు రాఖీ కట్టడానికి కూడా యూస్ చేయొచ్చండి. మీకు ఐడియా వచ్చే ఉంటుంది. మనం కూడా రాఖీలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి, బిళ్ళలన్నీ రెడీ చేసుకున్నాం కదా. చాలా ఈజీ అండి, చూడటానికి అలా అనిపిస్తుంది కానీ కొంచెం కష్టమే సుమా.
ఇప్పుడు మనకు ఉబ్బెత్తుగా ఉంది కదండి, అక్కడ బ్లాక్ కలర్ క్లాత్ని టైట్గా ర్యాప్ చేస్తున్నాను. ఆ కొంచెం ఆ ఉబ్బెత్తుగా కనిపించడం తగ్గించడం కోసం బ్లాక్ క్లాత్ని ఫుల్గా టైట్ చేసి గ్లూ వేసి బాగా అతికిచ్చేసాను. ఆ గ్లూ ఊడిపోకుండా థ్రెడ్ కూడా టైట్గా కట్టాను. ఓపెన్ అయిపోతుంటుంది కదండి, బాగా స్టిక్ చేశాను. అంత తొందరగా ఆరదు కాబట్టి నేను ఆ గ్రిప్ రావడానికి మళ్ళీ ఆ క్లాత్ చుట్టూ బ్లాక్ థ్రెడ్ని టైట్గా కట్టేస్తున్నాను. బాగా టైట్గా ఆరిపోతుంది. ఒకవేళ మనం మర్చిపోయినా కూడా అది ఓపెన్ కాకుండా ఉంటుంది. చూసారా, బాగా రెడీ అయిపోయింది కదా. ఇక్కడ వెనకాల మనం హుక్స్ కుట్టుకోవాలి తగిలించుకోవడానికి, దేనికైనా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, జడ మొత్తం బిళ్ళలు టైట్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనం ఈజీగా రిమూవ్ చేస్తూ కొత్త కొత్తవి యాడ్ చేసుకుంటూ చాలా బాగుంటుంది. పర్మనెంట్గా స్టిక్ చేసామనుకోండి ఒకే స్టైల్లోనే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకోవాలి అంటే ఒక జడ ఉంటే ఐదు రకాల బిళ్ళల్ని చేసేసుకుంటే ఒక్కొక్క టైప్లో ఒక్కొక్క డిజైన్ని మనం జడకి మారుస్తూ మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు. అమ్మవార్లకే కదండి, చిన్న చిన్న పిల్లలకి కూడా మనం తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఇంకా కొత్తవి కావాలంటే నేను చేసి చూపెడతాను. Thank you.